హాయ్ అండి, ఈరోజు గోకృపామృతం ఎలా తయారు చేసుకోవాలో తెలియచేస్తున్నాను. నేను Kalpana, welcome to Kalpana garden vlogs. మీరు కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ బెల్ కూడా కొట్టండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. దీనికి కావలసినవి వన్ కిలో బెల్లం, వన్ కిలో దేశీ ఆవు పాల మజ్జిగ, వన్ లీటర్ మదర్ కల్చర్, అలాగే హండ్రెడ్ లీటర్స్ వాటర్. ఈ వాటర్ అనేది బోర్ వాటర్ తీసుకోండి. అదే ట్యాప్ వాటర్ అయితే దానిలో క్లోరిన్ పోయే వరకు ఒక వన్ డే అలాగే వదిలేయండి, మూత తీసి. దానిలో నుంచి క్లోరిన్ పోయినాక అది యూజ్ చేసుకోవచ్చు. ఇది టూ హండ్రెడ్ లీటర్స్ చేసుకోవాలనుకుంటే టూ హండ్రెడ్ లీటర్ డ్రమ్ తీసుకోండి, two hundred litres water, two kilos బెల్లం, టూ లీటర్ మజ్జిగ, వన్ లీటర్ మదర్ కల్చర్ అయినా సరిపోతుంది, ఇంకెక్కువ ఉన్నా ఏం కాదు. ఇప్పుడు ఇది దీనిలో ఇది వన్ కిలో బెల్లం వేస్తున్నాను, అలాగే వన్ లీటర్ మజ్జిగ. ఇదిగోండి, ఇది mother culture, one litre mother culture వేస్తున్నాం. ఈ డ్రమ్కి వన్ లీటర్ సరిపోతుంది. నా దగ్గర టూ లీటర్స్ ఉన్నాయి కాబట్టి నేను యూజ్ చేసుకుంటున్నాను. మీ టూ హండ్రెడ్ లీటర్స్కైనా వన్ లీటర్ సరిపోతుంది. ఇలా వేసుకున్నాక ఒక కట్టె తీసుకొని క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఓన్లీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పినట్లయితే ఇది వారం పది రోజుల్లో తయారవుతుంది. మీరు వారం నుంచి కూడా ఇది ప్లాంట్స్కి యూజ్ చేసుకోవచ్చు.
ఇలా తయారైన గోకృపామృతాన్ని మీరు మరలా మరలా వన్ ఇయర్ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఈ డ్రమ్ ఉంది కదండి, ఈ డ్రమ్ము ఇక్కడ వరకు వన్ బై ఫోర్త్ ఉన్నప్పుడు మీరు సేమ్ మళ్ళీ వాటర్ నింపుకొని ఇలాగ బెల్లము మజ్జిగ వేసుకొని మళ్ళీ తయారు చేసుకోవచ్చు. అది మదర్ కల్చర్ లాగా యూజ్ అవుతుంది. మీరు ఇది వారం నుంచి సాయిల్కి అప్లై చేసుకోవచ్చు. వన్ is to five రేషియోలో యూజ్ చేసుకోవచ్చు. పెద్ద ప్లాంట్లు అయితే డైరెక్ట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. మీరు ఇలా తయారు చేసుకున్నప్పుడు మీకు బెల్లం కలర్ ఉంటే ఇలాగ తెల్లగా రావాలని ఏం లేదు, బ్రౌన్ కలర్ వచ్చినా వేరే డార్క్ కలర్ వచ్చినా ఏం కాదు. దీనిలో పురుగులు వచ్చినా కూడా మీరు వడగట్టుకొని ప్లాంట్స్కి యూజ్ చేసుకోవచ్చు. మీరు ఇది ఇలా తయారు చేసుకున్న తర్వాత దీనిపైన ఒక క్లాత్ కప్పాలి. ఇలా క్లాత్ కప్పాలి. ప్రతిరోజు మనం టూ టైమ్స్ దీన్ని క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పాలి. ఇది సాయిల్కి ఇవ్వడం వల్ల ఉపయోగాలు ఏంటంటే మన భూమిలో ఉన్న ఎన్పికే అనేది ప్లాంట్స్కి అందుకొని త్వరగా అవి గ్రోత్ స్టేజ్కి వస్తాయి, త్వరగా పెరుగుతాయి అన్నమాట. అంతేకాకుండా భూమిలో ఉన్న బ్యాక్టీరియా, వానపాములు ఉంటాయి కదండి, అవన్నీ ఎక్కువ డెవలప్ అయిపోయి మన భూమిని సారవంతంగా చేసి మనకి మంచి ఈల్డ్ ఇవ్వడానికి సహాయపడుతుంది. ఈ gokrupamrutam తయారైన నలభై నుంచి నలభై ఐదు రోజుల్లోగా వాడుకోవాలి. మళ్ళీ మదర్ కల్చర్తో మళ్ళీ తయారు చేసుకోవాలి. ఇది సాయిల్కి అప్లై చేయడం వల్ల చాలా రకాల వ్యాధులు నివారించబడతాయి. ఇలా ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే రైతులు కూడా ఈ గోకృపామృతాన్ని యూజ్ చేస్తున్నారండి, మంచి ఫలితాలను పొందుతున్నారు. అలాగే మన టెర్రస్ garden లో కూడా ఇలా తయారు చేసుకొని యూజ్ చేయడం వల్ల మంచి ఫలితాలను పొందవచ్చు. Thank you. Happy gardening.